నియోజకవర్గాన్ని గంజాయి రహిత నియోజకవర్గంగా మార్చడానికి మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు సార్?
డోర్నకల్ నియోజకవర్గంలో కేవలం గంజాయి మాత్రమే కాదు, నల్ల బెల్లం కావచ్చు, అదేవిధంగా పీడిఎస్ రైస్ రీసైక్లింగ్, ఇసుక దొంగ రవాణా, అదేవిధంగా గంజాయి అక్రమ రవాణా, ఇవన్నీ.
డోర్నకల్ ఎమ్మెల్యే మరియు రాష్ట్ర విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారితో ఏవి న్యూస్ ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నమస్కారం సార్.
నమస్కారం. ఏవి న్యూస్ ప్రేక్షకులకు, అదేవిధంగా డోర్నకల్ మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున, అధికారులకు, పాత్రికేయ సోదరులకు పేరు పేరున నవరాత్రుల దసరా దీవాళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
సార్, తమరు 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అప్పుడు తమరి ఫీలింగ్ ఎలా ఉండేది సార్?
ఇక సహజంగా రాజకీయాల్లో ఓటమి గెలుపులు సహజం. అందులో డోర్నకల్ నియోజకవర్గం ఇక రెడ్డి నాయక్ గారి పరపతి నడుస్తున్న టైంలో మనం రాజకీయంగా 14లో ఎంట్రీ ఇవ్వడం అది ఆకస్మికంగా జరిగింది. తర్వాత 18లో గట్టి పోటీ ఇచ్చినా కానీ కొంచెం స్వల్ప తేడాతోని మరి కేసీఆర్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కేసీఆర్ గారికి మరో అవకాశం ఇవ్వాలనే అంటే ఒక ఉద్దేశంతో అందులో భాగంగా రెడ్డి నాయక్ గారికి ఆ రోజు గెలుపు ఖరారైంది. తర్వాత 23లో 14లో 18లో రెండు పర్యాయాల కసితో 53,000 మెజార్టీతోని మరి మమ్మల్ని గెలిపించడం జరిగింది. తర్వాత డోర్నకల్ నియోజకవర్గం నేను ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు డోర్నకల్ నియోజకవర్గంలో ఒక స్వేచ్ఛ, స్వతంత్రత, అదేవిధంగా ఒక అంటే కరప్షన్ రహితంగా ఈరోజు డోర్నకల్ నియోజకవర్గంలో పాలన సాగుతూ ఉంది. ప్రజలంతా సంతోషంగా ఉండాలని భావిస్తున్నా.
నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
నియోజకవర్గంలో రెడ్డి నాయక్ గారు కేవలం తనకు కమిషన్ రూపంలో లాభం జరిగే రోడ్లు, ఓవర్ హెడ్ ట్యాంక్స్ తప్ప ఇంకేది నియోజకవర్గంలో పట్టించుకున్న దాఖలాలు లేవు. 3 జిల్లాల సరిహద్దులో ఉన్న డోర్నకల్ మరి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఇది వాస్తవం. విద్యాపరంగా కానీ, ఉపాధి పరంగా కానీ, అదేవిధంగా ఇతర ఏ రంగాల్లో చూసినా కానీ ప్రజలు వెనుకబాటు కారకుడు అయితే రెడ్డి నాయక్ గారే. తాను తన కూతురు ఇద్దరు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో లబ్ధి పొందిర్రు. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీకి పోయి అక్కడ కూడా లాభం జరిగింది వాళ్ళకు. వాళ్ళ కుటుంబ స్వార్థం తప్ప ఎక్కడ వారు ప్రజల సంక్షేమం, అభివృద్ధి గురించి ఎక్కడ పట్టించుకున్న దాఖలాలు లేవు.
నేను రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరిపెడలో అతి త్వరలోనే కోర్టు, ఒక మున్సిపల్ కోర్టు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా అది చిరకాల ప్రజల ఆకాంక్ష. అదేవిధంగా ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా మరిపెడకు తీసుకురావాలని చెప్పి మరిపెడ, డోర్నకల్ ఎక్కడో దగ్గర తేవాలని ఒక పట్టుదలతో పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక వ్యవసాయ మార్కెట్ డోర్నకల్ నియోజకవర్గంలో 2 మండలాలు కేసముద్రంలో, 2 మండలాలు మహబూబాబాద్లో, 2 మండలాలు తొర్రూరులో కలిపి రెడ్డినాయక్ గారు ఎవరిని రాజకీయంగా పైకి తీసుకొచ్చే ఒక ఉద్దేశం లేక కుట్రపూరితంగానే మండలాలని వేరే కాన్స్టిట్యున్సీలో పెట్టి వేరే మార్కెట్లో షేరింగ్ చేసిరు తప్ప ఎక్కడ పూర్తి స్థాయిలో ఒక మార్కెట్ గిడ్డంగి కానీ, ఒక తిరుమలగిరి లాంటి మారుమూల ఒక ప్రాంతానికి మార్కెట్ వచ్చింది కానీ డోర్నకల్కి ఎక్కడ రాలా. అతి త్వరలో మరిపెడలో ఒక మార్కెట్ యార్డ్ కూడా తీసుకురావచ్చే పనిలో కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఒక సాంకేతిక విద్య నేర్పించే ఒక ఐటీఐ కాలేజ్, అదేవిధంగా పారామెడికల్ నర్సింగ్ కాలేజీలు కూడా తీసుకొచ్చే ఆలోచనలో మరి రేవంత్ రెడ్డి గారికి నివేదికలు ఇవ్వడం జరిగింది. పరిశీలన జరుగుతూ ఉంది. దాని మీద కొంత అధికారులతో, యంత్రాంగంతో డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా అతి త్వరలో ఇవన్నీ నియోజకవర్గాలకు వస్తాయి. అదేవిధంగా రెండు మున్సిపాలిటీలకు, డోర్నకల్, మరిపెడ మున్సిపాలిటీలకు అమృత్ తాగునీటి సమస్య పరిష్కారానికి, శాశ్వత పరిష్కారానికి ఇంటింటికి మంచినీటి నల్లాలు అందించే కార్యక్రమం మరి 50 కోట్లతోని, ఇక్కడ 25, అక్కడ 25 కోట్లతో 50 కోట్లతోని మంచినీటి సరఫరా అందించడానికి, అదేవిధంగా నియోజకవర్గ రవాణా వ్యవస్థ మెరుగుపడడం కోసం ఇప్పటికే దాదాపు ఈజీఎస్లో 14 కోట్లు, ఎస్డిఎఫ్లో 10 కోట్లు, 24 కోట్లు పని ఆల్రెడీ జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకొక 100 నుంచి 200 కోట్ల పనులు R&B, Panchayati Raj, ITDA శాఖల ద్వారా అతి త్వరలో తీసుకొచ్చి ప్రజలకు అన్ని మరి సౌకర్యాలు అందించే విధంగా అటు విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగ కల్పన, అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం అన్ని సమపాళ్లలో డోర్నకల్ ప్రజలకు అందించడానికి మేము కృషి చేస్తున్నాం.
ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలని నడిపిస్తున్నారు సార్. ఇప్పుడు మిగతా గ్యారంటీలను ఎప్పుడు మీరు కంప్లీట్ చేస్తారు?
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఒక మరో రాజశేఖర్ తెలంగాణ రాష్ట్రం మరి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే 18,000 కోట్లు కేవలం 27 రోజులలోనే, అంటే నెల రోజుల్లోనే 18,000 కోట్లు, ఇంకా 13,000 కోట్లు కూడా ఈ దీపావళి పండుగలోపు ప్రజలకు పూర్తి స్థాయిలో అందించేదానికి ప్రభుత్వం సన్నాహకాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంది. తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకునే దాంట్లో రేవంత్ రెడ్డి గారు వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. ఇక మిగిలిన హామీలు ఆడబిడ్డలకు ఇస్తామని చెప్పిన 2,500 రూపాయలు, వికలాంగులకు, వితంతులకు, వృద్ధులకు ఇస్తామని చెప్పిన 4,000 పెన్షన్ కూడా అతి త్వరలో నెక్స్ట్ బడ్జెట్ సమావేశం తర్వాత తప్పకుండా వారికి అందరికీ లబ్ధిదారులందరికీ చేరే విధంగా అది ప్రణాళిక సాగుతూ ఉంది. అదేవిధంగా సివిల్ సప్లై రేషన్ షాపుల్లో గత ప్రభుత్వం రేషన్ కిరాణా షాపుల్లో దొడ్డు బియ్యం తప్ప ఇంకేది దొరకకుండా చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అక్టోబర్ 2వ తారీఖు నుండి సివిల్ సప్లై మరి కుటుంబ కార్డులు జారీ చేయనుంది. మోడల్ విలేజ్లుగా కొన్ని నియోజకవర్గానికి 1-2 గ్రామాల్లో ముందు ఇచ్చే ప్రక్రియ సాగుతూ అంటే ప్రారంభించి మిగతా గ్రామాల్లో కూడా ప్రజాపాలన రెండో దశలో లబ్ధిదారులందరికీ ప్రతి ఒక్కరికి ఏ ఏ పథకానికి వర్తిస్తుంది, ఎవరెవరికి ఏం కార్డు పనిచేస్తుంది అనేది ఒక స్పష్టంగా కార్డు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా రేషన్ కిరాణాల్లో సన్న బియ్యంతో పాటు నిత్యావసరాల సరుకులు అతి తక్కువ ధరలో పేద బడుగు బలైన వర్గాలకు అందించే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉంటుందనే ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారు మరో రాజశేఖర రెడ్డి గారి పాలనను తలపించే విధంగా రేపు తెలంగాణ పాలన సాగుతుంది. తప్పకుండా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ సంక్షేమ పథకాలు ఫలాలు పేద బడుగు బలైన వర్గాలకు నిజమైన లబ్ధిదారులకు చేరే విధంగా ప్రతి కార్యక్రమం ఉంటుంది. ప్రజలందరూ మరి మంచి మనోధైర్యంతోనే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మీరు గెలిపించారు కాబట్టి అదే నమ్మకంతోనే అదే ధైర్యంతోనే మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాను.
గత నెల క్రితం వర్షాలు భారీగా రావడం జరిగింది. ఇప్పుడు డోర్నకల్ నియోజకవర్గంలో తమరు పర్యటించారు సార్. పర్యటించి ప్రజలకు ఎలాంటి హామీ ఇచ్చారు, ఎలాంటి ధైర్యం ఇచ్చారు మీరు?
ప్రజల్లో ఎప్పుడూ ఊహించని రీతిలో గత 40-50 సంవత్సరాల చరిత్రలో ఆకేరు, పాలేరు, మున్నేరు మూడు వాగులు ప్రమాద స్థాయిని మించి ప్రవహించడం వల్ల చాలామందికి వ్యవసాయం పంట నష్టం జరిగింది. కొంతమంది ఇళ్లలో నీరు చేరి పంట మన ఆస్తి నష్టం జరిగింది. అదేవిధంగా రోడ్డు రవాణా వ్యవస్థ 3 చిన్నగూడూరు, పురుషోత్తగూడెం, ముల్కలపల్లి, అదేవిధంగా బాలెం ధర్మారం బ్రిడ్జిలు మొత్తం ధ్వంసమైనాయి. దాదాపు 200 నుంచి 300 కోట్ల ఆస్తి నష్టం మరి ప్రభుత్వానికి వాటిల్లింది. కాబట్టి అందరికీ నష్టపోయిన ప్రతి రైతాంగాన్ని పంట నష్టానికి ఎకరాకు 10,000, ఇంటి ఆస్తి నష్టానికి 16,500 రూపాయలు జారీ చేయడం జరిగింది. కలెక్టర్ గారు దాదాపుగా అందరికీ చేరవేస్తూ ఉన్నారు. కొంతమందికి ఇంకా చేరే ప్రక్రియ జరుగుతూ ఉంది. రోడ్లు కూడా మరి త్వరితగతిన ప్రయాణ వ్యవస్థ ఎవరికి ఇబ్బంది కలగకుండా, ప్రయాణంలో రవాణా వ్యవస్థకు ఇబ్బంది కలగకుండా మరి ప్రభుత్వం నుండి అంత తొందరలో పని చేపించినామంటే అది డోర్నకల్ మరి చరిత్రకు మరి ప్రజలకు కూడా మరి ఎలాంటి నష్టం జరిగినా కానీ వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మాత్రం మేము కాపాడగలిగినాం. అక్కడ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, అధికారులు అందరూ సమిష్టిగా కృషి చేసిర్రు. అందరికీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కూడా స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టడంలో ముందున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలను ఆదుకోవడంలో మరి మానవతా దృక్పథంతో వచ్చిన ప్రతి ఒక్కరికి, ముందు వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.
ఆ టైంలో తమరు పర్యటిస్తున్న సందర్భంలో తమరు జ్వరం వచ్చిందని ప్రజలు కూడా మా దృష్టికి పట్టుకొచ్చారు. అప్పుడు మీరు ఎలా ముందుకెళ్ళారు జ్వరంతో?
ఈ సీజన్ వైరల్ సీజన్, నేను డాక్టర్గా నేను ముందు నుంచే మా ప్రజలను కూడా నేను జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూనే ఉన్నా. ఈలోపు నాకే జ్వరం వచ్చిన మాట వాస్తవం. ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నాం. మళ్ళీ నవరాత్రులతో మళ్ళీ ఉత్సవాలతోని మళ్ళీ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ ప్రజల్లో వెళ్ళబోతున్నా. తప్పకుండా ప్రజల్లో ప్రతి సమస్యకు పరిష్కారం వెతికే విధంగా మరి నేను ఎంత ఇక్కడ సిక్ అయినా కానీ ప్రతి ఒక్కరికి ఫోన్ల ద్వారా ప్రతి ఒక్క పనిని పరిష్కారం చేసుకుంటూ ముందు సాగుతూ ఉన్నాం. డోర్నకల్ మా ప్రజల ఆశీస్సులతోని మరి తొందరగానే కోలుకున్నా కాబట్టి మళ్ళీ ప్రజల్లో తొందరగానే వెళ్ళి వారి సమస్యలు పాలు పంచుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
నియోజకవర్గాన్ని గంజాయి రహిత నియోజకవర్గంగా మార్చడానికి మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు సార్?
డోర్నకల్ నియోజకవర్గంలో కేవలం గంజాయి మాత్రమే కాదు, నల్ల బెల్లం కావచ్చు, అదేవిధంగా పీడిఎస్ రైస్ రీసైక్లింగ్, ఇసుక దొంగ రవాణా, అదేవిధంగా గంజాయి అక్రమ రవాణా ఇవన్నీ అరికట్టడంలో మేము దాదాపుగా 80% విజయవంతమైనాం. పోలీసు యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో ఎస్పీ గారి పర్యవేక్షణలో పనిచేసే విధంగా ప్రతి క్షణం వారి పర్యవేక్షణలో మరి ఇప్పటికే దాదాపుగా భారీ మొత్తంలో ఛత్తీస్గఢ్ నుంచి, ఇల్లందు నుంచి, ఖమ్మం నుంచి వచ్చే రహదారులన్నీ మరి స్ట్రిక్ట్గా మరి చెక్ పోస్టులు నిర్వహిస్తూ పోలీస్ యంత్రాంగం ద్వారా ఇవన్నీ అరికట్టడం జరిగింది. తప్పకుండా ప్రజలు ఈ చెడుదారిన పడే యువత, ముఖ్యంగా యువత, రైతాంగం ఈ మద్యం, గంజాయి మత్తులో పడకుండా ప్రజల్ని కాపాడే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం. అది దాంట్లో సహకరించాల్సిందిగా ప్రజల్ని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీస్ యంత్రాంగానికి కానీ మాకు కానీ తెలియజేయాలి. రేపు మన రాష్ట్ర భవిష్యత్తు మన యువత చెడుదారిన పడితే మళ్ళీ వారిని సరైన దారిలో పెట్టడం తల్లిదండ్రుల వల్ల కూడా కాదు. కాబట్టి ఏదున్నా మొదట్లోనే మరి తుంచేయాలి. మీరు కూడా భాగస్వాములు కావాలా. సివిలియన్స్, ప్రతి ఒక్క పౌరుడు మరి గంజాయి, నల్ల బెల్లం, ఇసుక దొంగ రవాణా, అదేవిధంగా పీడిఎస్ రైస్ బియ్యం రీసైక్లింగ్ నివారణలో, అరికట్టడంలో మీరు ముఖ్య భూమిక పోషించాలని చెప్పేసి మా ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం.
ఫైనల్గా సార్, రాష్ట్ర రాజకీయాలపై మీ అభిప్రాయం?
కాంగ్రెస్ అధిష్టానం ఏఐసిసి పర్యవేక్షణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేపట్టిన మొదటి రోజు నుంచి ప్రతిరోజు 18 గంటలు శ్రమిస్తూ ఉన్నారు. అనుక్షణం క్యాబినెట్ మంత్రులతో పర్యవేక్షణలు, క్యాబినెట్ మీటింగ్లు, ఇటు సంక్షేమ పథకాలు ప్రజలకి అందే దాంట్లో, అభివృద్ధిని ముందు తీసుకెళ్లే దాంట్లో, నిరుద్యోగ యువతకు మరి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంట్లో, గతంలో పెండింగ్లో పెట్టిన బిల్లులు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, వారిని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు, వారి క్యాబినెట్ మంత్రులందరూ విజయవంతంగా ముందుకు సాగుతూ ఉన్నారు. భవిష్యత్తులో తెలంగాణలో ఎలాంటి ప్రజల మీద ఎలాంటి భారం వేయకుండా తెలంగాణ బడ్జెట్ను 7 లక్షల కోట్లు అప్పుల్లో కుంగిపోయేటట్టు చేసినా కానీ రాష్ట్ర అభివృద్ధిలో ఏ రోజు మరి ముఖ్యమంత్రి గారు వెనకడుగు వేయకుండా విజయవంతంగా ముందు తీసుకెళ్తున్నందుకు, విజయవంతంగా మరి 10 నెలలు వారి పాలన మనం చూసినందుకు ప్రజలందరూ ఈ దసరా, దివాళీ మంచి మరి సుఖశాంతులతో జరుపుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి పాలనను మీరందరూ ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
Thank you sir. తమరి అమూల్యమైన సమయాన్ని మా ఏవీ న్యూస్ కేటాయించినందుకు మా ఏవీ న్యూస్ తరపున తమకు ధన్యవాదాలు సార్.
Thank you అన్న, thank you.